తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద లిఫ్ట్ మ్యానుఫాక్చరర్ లిఫ్ట్ కాం డీలర్షిప్ కూడా ఇవ్వబడను ఏపీలోని కూటమి ప్రభుత్వం పేదలకు ఇంటి స్థలాలపై మరో కీలక నిర్ణయం తీసుకుంది అందరికీ ఇల్లు కార్యక్రమం కింద గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు పట్టణాలలో రెండు సెంట్లు కేటాయింపుకు నిబంధనలు తెలియజేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి ఇందుకు సంబంధించి ప్రభుత్వం తాజాగా మార్గదర్శకాలను జారీ చేసింది దారిద్ర రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకే ఉచిత ఇంటి స్థలం కేటాయించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఇళ్ల స్థలాలకు ప్రభుత్వం కన్వేయన్స్ డీడీ ఇస్తుందని ఏపీ ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది పదేళ్ల ఫ్రీ హోల్డ్ హక్కులు కల్పించేలా కన్వేయన్స్ డీడ్ ఇవ్వనున్నట్లు తెలిపింది జీవిత కాలంలో ఒకేసారి ఉచిత ఇంటి పట్టా ఇచ్చేలా విధి విధానాలు రూపొందించారు ఇంటి పట్టా ఇచ్చిన రెండేళ్లలోపు నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వం స్పష్టం చేసింది లబ్ధిదారులకు రాష్ట్రంలో ఎక్కడ ఇంటి స్థలం సొంతిళ్లు ఉండకూడదని నిబంధన విధించింది కేంద్ర రాష్ట్ర గృహ నిర్మాణ పథకాల్లోనూ లబ్ధిదారుడిగా ఉండకూడదని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు అయితే ఇల్లు స్థలాల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిబంధనలను తెరపైకి తీసుకొచ్చింది ఇప్పుడు ఇల్లు స్థలాలు మంజూరు చేసి హక్కులు మాత్రం పదేళ్ల తర్వాత కల్పించేలా ప్రణాళికలు రూపొందించింది ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది పట్టణాల్లో ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉన్న ప్రాంతాలలో రెండు సెంట్ల చొప్పున ఇంట్లోని మహిళ పేరుతో కేటాయింపు చేస్తారు పట్టణాలలో ప్రభుత్వ భూములు లభించని చోట ఏపీ టీట్కో యుఎల్బి ఇతర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా నిర్మించి ఇవ్వాలని నిర్ణయించారు అర్హత కలిగిన వ్యక్తికి జీవితంలో ఒక్కసారి మాత్రమే హౌస్ సెట్ పొందేందుకు అర్హుడు పట్టా ఇచ్చిన రెండేళ్లలోగా ఇంటిని లబ్ధిదారు నిర్మించుకోవాలి ప్లాట్ను ఆధారు రేషన్ కార్డులకు లింక్ చేయడం ద్వారా డూప్లికేషన్ లేకుండా చూడాలి ఇటీవల జరిగిన ఏపీ క్యాబినెట్ సమావేశంలో అందరికీ ఇల్లు పథకం కింద పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల చొప్పున ఇళ్ల పట్టాను పంపిణీపై చర్చ జరిగింది ఇళ్ల పంపిణీ చేసేందుకు గాను మార్గదర్శకాల జారికి కేబినెట్ ఆమోదం తెలిపింది అయితే గత ప్రభుత్వం పేదలకు సెంటు స్థలంలో ఇల్లు కట్టించి ఇచ్చేలా ప్లాన్ చేసింది అయితే సెంటు స్థలం ఇంటి నిర్మాణానికి ఏమాత్రం సరిపోదని గ్రామాల్లో పేదలకు మూడు సెంట్లు పట్టణాల్లో రెండు సెంట్ల స్థలం ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది ఈ మేరకు కేబినెట్ లో చర్చలు జరిపిన అనంతరం అందరికీ ఇళ్ల పథకానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి